నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ దుర్గయ్య డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. మెదక్ రేంజ్ ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ మాట్లాడుతూ అరవై మూడు సంవత్సరాల మల్లప్ప ఇచ్చిన ఫిర్యాదు మేరకు మల్లప్పకు చెందిన భూమి విషయంలో రిపోర్ట్ ఇవ్వడానికి తమ వద్ద లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేశాడని, ముప్పై వేలు ఈ నెల పదకొండవ తారీఖు ఇచ్చినామని ఫిర్యాదు చేశాడని తెలిపారు. మేము కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసుకున్న తరువాత ఈరోజు మిగతా రూపాయలు డెబ్బై వేలు ఇస్తుండగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ దుర్గయ్యను పట్టుకున్నామని తెలిపారు. ఈ ఆపరేషన్లో మెదక్ range A C B D S P Sudarshan, Medak range inspector Ramesh, Nizamabad range inspector వేణుకుమార్లు పాల్గొన్నారు.
Open secret.
హిప్పల్గాన్ మల్లప్ప, ఈయన మల్లప్ప, హెచ్ మల్లప్ప, హిప్పల్గాన్ మల్లప్ప, ఆయన ఇంటి పేరు హిప్పల్గాన్.
ఏం సార్? ఆహా, హెచ్.
ఈయనకు అరవై మూడు సంవత్సరాలు ఉంటాయి, వ్యవసాయదారుడు.
ఆహా. ఉమ్.
మాకు పద్నాలుగో తారీఖు కంప్లైంట్ ఇస్తాడు.
ఎందుకు సార్?
ఏమని అంటే, ఇలా దుర్గయ్య రెవెన్యూ ఇన్స్పెక్టర్ న్యాలకల్ గారు మా లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు, ఆయన రిపోర్టు నిమ్స్కు సబ్మిట్ చేయాలని చెప్పేసి.
ఉమ్. ఉమ్. నిమ్స్
వీళ్ళకు two two point three six assigned land ఉన్నది,
two point six assign
two point three six
Two point three six guntas.
Assign భూమి.
two acres thirty six guntas.
ఉమ్.
దాన్ని నిమ్స్ అక్వైర్ చేసింది.
ఉమ్.
నేను రిపోర్ట్ రాస్తేనే నీకు చెక్ రిలీజ్ అవుతుంది, నేను నేను రిపోర్ట్ రాయకపోతే, పాజిటివ్ రిపోర్ట్ రాయకపోతే నీకు పైసలు రావు అని చెప్పేసి వీళ్ళని థ్రెటన్ చేసి లక్ష రూపాయలు డిమాండ్ చేస్తాడు అన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
ఆల్రెడీ ముప్పై వేలు తీసుకుంటాడు పదకొండవ తారీఖు ఆఫ్ జూన్
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చేసి మాకు ఇట్లా వస్తే నేను తప్పని పరిస్థితుల్లో నేను ముప్పై వేలు ఇచ్చేసాను, ఇంకా డెబ్బై వేలు ఇవ్వాలంటే మేము వెరిఫై వెరిఫికేషన్ చేసి కేసు రిజిస్టర్ చేసి ఈరోజు మిగతా డెబ్బై వేలు ఇస్తున్నప్పుడు పట్టుకున్నాం
ఉమ్. ఉమ్. ఎక్కడ సార్?
ఆయన షాప్లో.
గంగవార్.
Gangwar
సరే సార్, ఇప్పుడు మీతో పాటు అంటే మీరు
నేను నా పేరు సుదర్శన్ అండి,
Sudarshan
designation sir?
Sudarshan D S P.
D S P D S P Medak range Sudarshan.
Medak range sir.
మళ్ళా ఇన్స్పెక్టర్ రమేష్ మెదక్ రేంజ్.
ఒక్క నిమిషం.
M
ఏం పేరు sir?
M Venu.
ఆ, వే-
Ramesh. K Ramesh K Ramesh inspector Medak,
Medak range inspector.
ఆ.
M Venukumar inspector Nizamabad range.
Nizam Nizamabad inspector గారు.
నిజామాబాద్ అయితే మీరేమో మీ దగ్గర రమేష్.
ఆ, రమేష్, సుదర్శన్ మెదక్.
ఆ.
మా దగ్గర ఇన్స్పెక్టర్ ట్రాన్స్ఫర్ అయిపోతే మేము ఈయన అరువు తెచ్చుకున్నాం.
Nizamabad Nizamabad range.
ఉమ్.
Right.
Sir, candidate మీరు.